అబ్బా, ఆహా, ఏమి రుచి! అనరా మైమరచి అనే విధంగా ఉంది. చాలా తినేసిన తర్వాత మళ్ళీ పెట్టుకుందాం సుధా.
దీంట్లో పోటీ మటుకు పెట్టగాకు, కాలిపోతుంది.
అబ్బబ్బబ్బా, ఈ సేవలో ఒక టేస్ట్ ఉన్నదబ్బా.
అక్క, షార్వా కంటే సూప్గా తాగేది భలే ఉంటుంది.
ఆ?
సూపుగా తాగితే ఇంకా సూపర్గా ఉంటుంది. చాలా ఎందుకు పెడుతున్నావు?
తిను, మళ్ళీ అది పెట్టుకుందాం, కూర పెట్టుకున్నాం కదా. తినేసి తినేసి సుధా. ఇది అశోకుడికి తినిపిస్తా. ఇది నాగుకి. అశోకుడు చక్రవర్తి, అశోక్ చక్రవర్తి, నా లడ్డు కొడుకు, నా నాయన, నా ఆయన. రొయ్యలు ఇష్టం అశోకుడికి. ఉప్పు, అబ్బబ్బబ్బబ్బా.
బాగుందా?
అశోక్ చక్రవర్తి.
బాగుందా అశోక్?
పట.
టీవీయా? టీవీ పెట్టాలనా?
చూడా, చూడా, రొయ్యలు చూడు. అశోకుడికి జీడిపప్పులు, పప్పులు, రొయ్యలు. అబ్బో, కాలుతుంది. అబ్బో, అబ్బబ్బబ్బబ్బా. పప్పులు. నేను ఇచ్చా పట్టు నీకు ఇండ్లు. ఇండ్లు ఉండే పేపర్లు పట్టు చెప్తా. అబ్బబ్బబ్బబ్బా. బైక్ కూడా ఇస్తా. తిను సుధా. సుధా, ఎద్దుగానే ఇప్పుడు నువ్వు తిని చూడు, చూసి చెప్పు.
సూపర్గా ఉండదు కా, ఎన్నిసార్లు తిన్నా నేను.
ఆహా, అదే వదిలే సుధా. రొయ్యి.
కడుపు అయితే నిండిపోయింది.
అబ్బా.
ఇది తిని ఇంకా కొంచెం కడుపులో పెట్టుకోవాలా?
మింగి కాకు నవ్వులు. అబ్బా, పెడతా బొమ్మ. పప్పు పెట్టుకో.
కాలిపోతుంది.
పప్పు.
ఎంతసేపు పెడతా? అందరికీ ఇద్దాం కొంచెం. మనమే తింటే అంటే అందరికీ కొంచెం ఇద్దాం. అందుకుంటే అట్టే అందుకోవచ్చేమో కదక్క.
అయిపోయింది.